నెల్లూరు నగరంలోని పెద్ద బజారు శ్రీ మేధ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థుల విజయకేతనం. SSC 2025 ఫలితాల్లో సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలను సాధించి రికార్డు స్థాయిలో ప్రభంజనం సృష్టించి విజయకేతనం ఎగరవేసిన శ్రీమేధ విద్యార్థులు. స్కూల్ కరస్పాండెంట్ పి కొండారెడ్డి మాట్లాడుతూ SSC 2025 ఫలితాల్లో శ్రీమేధ విద్యార్థిని పి మేఘవర్షిణి 600 మార్కులకు 582, ఎస్కే రహమతున్నీసా 576 మార్కులకు గాను ఎస్కే సాబ్రిన్ 568 మార్కులను, ఎస్డి అబ్దుల్ సమద్ మరియు కె ఆదర్శ్లు 561 మార్కులు, ప్రతి ఇద్దరిలో ఒకరికి 500కు పైగా మార్కులను, హిందీ సబ్జెక్ట్ నందు 100కు 100, తెలుగు, సోషల్ సబ్జెక్ట్స్ నందు 99 మార్కులు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్, సైన్స్ సబ్జెక్టులో 98 మార్కులు సాధించారని తెలిపారు. అత్యధిక మార్కులను సాధించి జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో మరొక్కసారి శ్రీమేధ స్కూల్ ప్రభంజనం సృష్టించిందని తెలియజేశారు. శ్రీమేధ స్కూల్ ఎల్లప్పుడూ విద్యార్థుల లక్ష్యాలను, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిజం చేస్తూ, నమ్మకమే విశ్వాసంగా, విశ్వాసమే విజయంగా, నిజమే లక్ష్యంగా ముందుకెళ్తుందని అన్నారు. ఈ ఫలితాలను సాధించడానికి కారకులైన అధ్యాపక, అధ్యాపకేతర బృందానికి, స్కూల్ తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు.
SSC 2025 పరీక్షా ఫలితాలలో ఈరోజు ప్రకటించినటువంటి రిజల్ట్స్ నందు శ్రీమేధ స్కూల్ విద్యార్థిని విద్యార్థులు మంచి ఫలితాలను సాధించి విజయ దుందుభిని మోగించడం జరిగింది. ఈ పరీక్షా ఫలితాలలో చూసుకున్నట్లయితే శ్రీమేధ స్కూల్ విద్యార్థిని పి మేఘవర్షిణి 582 మార్కులను, 600 మార్కులకు గాను 582 మార్కులను సాధించి స్కూల్ టాపర్గా నిలిచింది. ఈ చిన్నారికి మా మేనేజ్మెంట్ వారి తరపు నుంచి, అలాగే ఉపాధ్యాయ బృందం తరపు నుంచి చిరు సన్మానం చేయడం జరిగింది. అలాగే ఆ చిన్నారికి హార్దిక శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నాము. అలాగే స్కూల్ సెకండ్ హైయెస్ట్ మార్క్స్ మాకు వచ్చింది. SK Rehmatunisa 576, third SK Sabreen 568 and SD Abdul Samad 561, K Adarsh 561, KVB Joshna 546. ఇలాగా మా స్కూల్ నుంచి 28 మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కావడం జరిగింది. ఈ 28 మంది విద్యార్థుల్లో ప్రతి ఇద్దరిలో ఒక్కరికి 500 మార్కులు పైగా సాధించి మా చిన్నారులు శ్రీమేధ స్కూల్ యొక్క పేరు యొక్క ప్రతిష్టలను మరింత ఇమిడం చేసేలా చేస్తున్నందుకు వారందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే 500 మార్కులు పైగా సాధించే చిన్నారులు 14 మంది విద్యార్థులు సాధించడం జరిగింది. అలాగే 400 పైగా మార్కులు సాధించిన విద్యార్థులు 10 మంది సాధించడం జరిగింది. ఈ యొక్క ఫలితాలు అనేవి కేవలం 28 మంది విద్యార్థులు సాధించడం చాలా హర్షించదగ్గ విషయం.
ఈ రిజల్ట్స్ మనం అనాలిసిస్ చూసినట్లయితే, సబ్జెక్ట్ వారీగా మనం గమనించినట్లయితే, హిందీ సబ్జెక్ట్ నందు 100కి 100 మార్కులను సాధించడం, తెలుగు, సోషల్ సబ్జెక్ట్స్ నందు 99 మార్క్స్లను, అలాగే ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ సబ్జెక్ట్స్ నందు 98 మార్క్స్లను సాధించడం జరిగిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధంగా తక్కువ మంది విద్యార్థులతో, సాధారణమైనటువంటి విద్యార్థులతో అసాధారణ ఫలితాలను సాధించినటువంటి మా చిన్నారులకు, మా శ్రీమేధ స్కూల్ తరపున సాధించినటువంటి యొక్క చిన్నారులందరికీ కూడాను మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే ఎప్పుడూ కూడాను శ్రీమేధ స్కూల్ అనేది విద్యార్థుల యొక్క లక్ష్యాలకు, తల్లిదండ్రుల యొక్క నమ్మకాన్ని నిజం చేస్తున్నటువంటి విద్యా సంస్థగా మరొక్కసారి ఈ యొక్క SSC 2025 ఫలితాలు రుజువు చేసిందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ యొక్క ఫలితాలను సాధించడానికి తోడ్పడినటువంటి మా యొక్క ఉపాధ్యాయ బృందానికి మరియు ఉపాధ్యాయేతర బృందం అందరికీ కూడాను, అలాగే ఇంతటి ఘన విజయం సాధించడానికి మాకు ఎల్లప్పుడూ కూడాను వెన్నంటే ఉన్నటువంటి తల్లిదండ్రులకు మరియు ఏ విధమైనటువంటి మా స్కూల్ నందు పక్కా ప్రణాళికతోటి మేము అకాడమిక్స్ టైం టేబుల్ని ఇస్తూ దాన్ని మేము ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నందువల్ల వాటిని ఖచ్చితంగా విద్యార్థులందరూ కూడాను పాటిస్తూ ఎల్లప్పుడూ కూడాను వారి యొక్క అభివృద్ధికి ఏ సబ్జెక్ట్లో ఉన్నా కూడాను, వాళ్ళకి డౌట్స్ ఉన్నా కూడాను ఎప్పటికప్పుడు డౌట్స్ని క్లారిఫై చేస్తూ మేము ముందుకు వెళ్ళడం వల్ల ఈ యొక్క అద్భుతమైన ఫలితాలను సాధించడానికి దోహదపడిందని చెప్పని తెలియజేస్తూ ఉంటున్నాము. ఎప్పుడు కూడాను శ్రీమేధ స్కూల్ అనేది ఒక నాణ్యమైన విద్యను అందిస్తూ, అంకిత భావంతో విద్యా సంస్థ నడుపుతూ, విద్యార్థి స్థాయి ఏదైనా కానీ ప్రతి ఒక్క విద్యార్థి కూడాను అసాధారణమైనటువంటి ఫలితాలను సాధించే విధంగా మేము ముందుకు వెళ్తుండడంలో ఎలాంటి సందేహం లేదనమాట. సో మరొకసారి ఈ యొక్క 2025 10వ తరగతి ఫలితాల్లో అద్భుతమైనటువంటి రిజల్ట్ సాధించినటువంటి పి మేఘవర్షిని మరియు అలాగే రెహమతునిసా, అట్లాగే సబ్రీన్, అబ్దుల్ సమద్, ఈ యొక్క చిన్నారులకి, మిగిలినటువంటి చిన్నారులందరికీ కూడాను హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ చిన్నారులు భవిష్యత్తులో కూడాను మరింత ఉన్నతమైనటువంటి స్థానాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
నా పేరు మేఘవర్షిణి. నేను శ్రీమేధ పాఠశాలలో చదువుతున్నాను. ఈ ఇయర్ 2025 రాసిన ఎగ్జామ్స్లో మేము మంచి ఫలితాలు సాధించామని అనుకుంటున్నాము. ఈ ఫలితాలు రావడానికి మాకు ముఖ్య కారణం మా టీచర్స్ మాకెంతో బాగా గైడ్ చేసి ఎన్నో ఎగ్జామ్స్ పెట్టడం వల్ల మేము ఎంతో ప్రాక్టీస్ చేయగలిగాము, రివిజన్ చేయగలిగాము. మమ్మల్ని ఎప్పుడూ మాకు సపోర్ట్ చేస్తూ, మాకు ఏ ప్రాబ్లం అర్థం కాకపోయినా, ఎలాంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేయడానికి మా వెన్నంటూ ఉంటూ మాకు ఎప్పుడూ సహాయం చేస్తున్నారు. ఈ ఫలితాలు రావడానికి ముఖ్య కారణం మా సార్, అలాగే మా మేడమ్స్. ఈ ఫలితం రావడానికి ముఖ్యమైన కారణం మా ప్రిన్సిపల్ సార్ అయిన పి కొండారెడ్డి సార్ గారు, అలాగే మా ప్రిన్సిపల్ మేడం పి లక్ష్మీ మేడం గారు. సార్, మీరు ఈ ఫలితాలు రావడానికి మాకు ఎంతో కృషి చేశారు కాబట్టి మీకు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నీ మార్క్స్ చెప్పు ఇంతకీ.
నాకు ఈ SSC 2025 ఫలితాల్లో నేను 582 మార్క్స్ సాధించాను. నాకు ఇది ఎంతో గర్వకారణంగా ఉంది. ఫలితాలు ఎంతో గర్వకారణమని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.